Real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 200 square yards, 200 square yards north face house. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న Nagaram మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వచ్చిన ఇల్లు. ఒక వండర్ఫుల్ లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. చుట్టూ ఇల్లు ఉన్నాయి మంచిగా. పార్కింగ్ చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్. ఒక సిడాన్ వెహికల్ రాగా ఇంకా మీకు చాలా వెహికల్స్ పెట్టుకోవచ్చు మీరు. ఈశాన్యమూల బోర్ వచ్చింది, at the same time water sump. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. దీనికి ఏంటంటే ముఖ్యంగా లిఫ్ట్ కూడా ఉందండి, లిఫ్ట్ కూడా వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, double door ఇచ్చారు. మెయిన్ డోర్ లోపల వెట్టిఫైడ్ టైల్స్, యూపీవీసీ విండోస్ అన్నిటికీ చుట్టూతా గ్రానైట్ బార్డర్ వస్తుంది. So this is the TV area. 200 square yards వండర్ఫుల్గా వచ్చిందండి ఇల్లు. This is the dining area and puja room చూడండి, కిచెన్, వాష్ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. So this is the children's bedroom. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ వాష్రూమ్సే. 12 by 12, 12 by 12 cots వేసుకోవచ్చు అండి. 6 by 6 కాదు, 6 by 9 కూడా కాదు. వాష్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది నేను మీకు చెప్తుంది అంతా. 12 by 12 cots వేసుకోవచ్చు, లో రూఫ్ అటక. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు 12 by 12 cots వేసుకోవచ్చు చక్కగా. సూపర్ వెంటిలేషన్ ఉంది, బ్రహ్మాండమైన వెంటిలేషన్ ఉంది చుట్టూతా. మాస్టర్ బెడ్రూమ్లో attached wash. 200 square yards north face house అండి. చాలా హై క్వాలిటీగా కట్టిన ఇల్లు ఇది. ముఖ్యంగా 100% వాస్తులో ఉంది. సో ఇక్కడ వస్తుందండి మీకు లిఫ్ట్, వాష్రూమ్ స్టెప్స్ కింద బయట ఒక వాష్రూమ్ లాగా ఇచ్చారు. సో పైకి వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు, ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఇంటికి అడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ కూడా ఉంది. సో మళ్ళీ teak wood, original teak wood door ఇది మళ్ళీ. సో ఇది ఓనర్స్ హౌస్. కింద 12,000 మినిమం రెంట్ వస్తుందండి, 12,000 మినిమం రెంట్ వస్తుంది. ఇది owners house. So this is the TV area.
అండ్ ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు, చాలా పెద్ద పూజా రూమ్ వచ్చింది. చూడండి dining area, wonderful dining area. So kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం విశాలంగా షెల్ఫ్స్ అవి ఇచ్చేసారు. ఇల్లు అసలు సూపర్గా వచ్చింది, పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, ఎక్కడ కూడా ఇంట్లో చిన్న కాంప్రమైజ్ కూడా కాలేదు. సో ఇక్కడ wash area cum wash room, బయట కూడా ఒక వాష్ రూమ్ ఇచ్చారు. సో మళ్ళీ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకో ప్రొవిజన్ ఇచ్చారు. This is the master bedroom, western style of 12 by 12 cots అండి. 6 by 6 కాదు, 6 by 9 కాదు, 12 by 12 children's and master bedroom. So this is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,65,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Super house. Thank you అండి, thank you very much.